Hello friends, welcome back to my channel Veda Collections. ఈరోజైతే ఒక న్యూ లుక్లో ఉన్నటువంటి మగ్గం వర్క్ డిజైన్ అండి. ఇది మనము ఓన్గా డిజైన్ అయితే చేపించాము. కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంది. ఇది మ్యాంగో షేప్లోనైతే కుందన్ వర్క్ అనేది వచ్చింది. ఇది లీఫ్ గ్రీన్ కలర్ అండి. నెక్ అంతా మనకి కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చింది. లెంత్ వచ్చేసి టెన్ టు లెవెన్ ఉంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చిందండి. చాలా బాగుందండి డిజైన్ అయితే. అసలు ఎవరైతే మిస్ చేసుకోకండి. ఇది హ్యాండ్ పార్ట్. హ్యాండ్ పార్ట్లో కూడా సేమ్ యాజ్ it ఈస్గా మనకి బ్యాక్ పార్ట్ ఎలా వచ్చిందో హ్యాండ్ పార్ట్ కూడా అలాగే ఉంది. ఎల్బో అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ అయినా పెట్టుకోవచ్చు అండి. చూడండి, చాలా బాగుంది. స్ప్రింగ్ వర్క్ అనేది మనకి, అంటే మీకు ఈ వీడియోలో సరిగా కనిపించకపోవచ్చు కానీ ఆ స్ప్రింగ్ వర్క్తోనైతే చాలా బాగుందండి. దీంట్లో మనకి కలర్స్ అయితే కొన్ని అవైలబుల్లో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇది రాయల్ బ్లూ కలర్ అండి. కొంచెం వీడియోలో లైట్గానైతే పడుతుంది. యాక్చువల్గా థిక్గా ఉందండి ఈ కలర్ అయితే. ఇది మీరు ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకుంటే మేము అది స్క్రీన్ షాట్ చేసి మీకు అయితే మెసేజ్ పెడతాము కావాలనుకున్న వాళ్ళకైతే కలర్ చూడడానికి. ఇది రెగ్యులర్ పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది రామ బ్లూ కలర్ అండి. కొంచెం షైనింగ్ అపియరెన్స్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ మెరూన్ కలర్ అండి. ఒకవేళ ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్స్లో కనుక మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చండి నా నెంబర్కి. నచ్చితే కనుక లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. Thank you friends.